గౌరవ మంత్రి గారు, రవాణా మరియు బీసీ శాఖ మాత్యులు పొన్నం ప్రభాకర్ గారు వారు గెలిచిన తర్వాత ఇక్కడ అభివృద్ధిలో భాగంగా ఇక్కడి ప్రజల ఆకాంక్ష మేరకు husnabad Yellamma చెరువును సుందరీకరణలో భాగంగా మరి పద్దెనిమిది కోట్ల నిధులు విడుదల చేసి అవి టెండర్ ప్రాసెస్ అవుతున్నాయి. మరి అదేవిధంగా ఇంకా పదమూడు కోట్లు కూడా ప్రతిపాదనలు పంపడం జరిగింది. మరి husnabad Yellamma చెరువు అంటే ఈ చుట్టుపక్కల ప్రాంతంలోనే చెప్పుకోదగ్గ పేరున్నదిగాంచిన ఎల్లమ్మ చెరువు. మరి ఆ సుందరీకరణలో భాగంగా కూడా బ్రిడ్జ్, వాకింగ్ ట్రాకు, గ్లా బ్రిడ్జ్ అంటే మామూలుగా సిమెంట్ బ్రిక్స్ తోటి కాకుండా మరి గ్లాస్ బ్రిడ్జ్ ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలోనే ఎక్కడా లేదు. మరి అలాంటి బ్యూటీ స్పాట్గా మరి ఎన్నో స-, సృజనాత్మకంగా ఆలోచించి ఈ ఎల్లమ్మ చెరువును ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఒక చెరువు దగ్గరనే ఇంత మంచిగా ఏర్పాటు చేసే విధంగా వాకింగ్ ట్రాక్ కానీ, పార్కింగ్ ప్లేస్ కానీ, బతుకమ్మలు ఆడుకునేందుకు స్పాట్ కానివ్వండి, లైటింగ్ కానివ్వండి, ఇవన్నీ కూడా అందులో భాగంగానే అభివృద్ధిలో భాగంగానే అక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళు అనే తేడా లేకుండా అందరికీ ఆహ్లాదంగా ఉండేటట్టుగా ఆ ఎల్లమ్మ చెరువు దు-, రూపుదిద్దుకుంటుందని, త్వరలోనే మన ప్రజలందరి కళ్ళ ముందు ఆవిష్కృతమవుతుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ గౌరవ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.